పిల్లలకి సింపుల్గా స్నాక్స్ చేయాలనుకుంటున్నాను. ఎలా చేస్తానో చూపించేస్తాను రండి. స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని ఒక కప్ వరకు పంచదార, ఒక కప్ వరకు పాలు పోసి పంచదార కరిగి పాలు ఒక పొంగైతే రానివ్వాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండే బౌల్లోకి పాలన్నీ కూడా పోసేసి చల్లారిన తర్వాత అరకప్ వరకు నెయ్యి, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఒక కప్పు పాలు పంచదారకి ఐదు కప్పుల గోధుమ పిండిని అయితే నేను తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉంటుంది. మొత్తం బ్యాటర్ అంతా కూడా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవడానికి. ఎక్స్ట్రాగా అయితే ఇంకా పాలు కానీ వాటర్ కానీ ఏం వేయనవసరం లేదు. బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీలాగా చేసుకొని సైడ్స్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకొని చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసుకోవడమే. మరీ పల్చగా కాదు, అలాగని మందంగా కాకుండా మీడియం సైజులో నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా అయితే థిక్నెస్తో చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని సైడ్కి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిలన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. కలిపేటప్పుడు పెద్ద గరిటె అస్సలు పెట్టద్దు, చిన్న స్పూన్తో ఇలా స్లోగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. అస్సలు ఆయిల్ పీల్చవు, అలాగని మెత్తగా కూడా అయిపోవు. చక్కగా బిస్కెట్లు చాలా బాగుంటాయి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడతాయి. పిల్లలకి బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఓవెన్ లేకుండా వితౌట్ బేకింగ్తో చాలా బాగుంది.